Friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాళ మనం ఒక స్పెషల్ పొడిని చూద్దామండి. దీన్ని గనక ఇడ్లీ దోశల మీద వేసుకొని తింటే మనకి ఏ చట్నీ కూడా అవసరం లేదు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. స్టవ్ మీద ఫస్ట్ మనం బాండి పెట్టుకోవాలి. బాండీలోకి ఒక కప్పు శనగపప్పును వేసుకోవాలి. అలాగే ఒక కప్పు మినపప్పును కూడా వేసుకోవాలి. ఈ రెండు కూడా లైట్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. ఈ రెండు మనకి వేగటానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పు వేయించిన శనగపప్పును కూడా వేసుకోవాలి. అలాగే పావు కప్పు బియ్యాన్ని కూడా వేసుకోవాలండి. ఈ బియ్యం వేయటం వల్ల దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ కూడా బాగా కలిసి లైట్ ఫ్లేవర్ వచ్చేదాకా మనం ఇలానే ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మనం రెండు స్పూన్లు ధనియాల పొడిని అలాగే ఒక స్పూను జీలకర్రని వేసుకోవాలి. మీరు ధనియాలనైనా వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు కరివేపాకుని అలాగే నాలుగు నుంచి ఐదు రెమ్మలు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకొని ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. ఒక పది ఎండుమిరపకాయల్ని కూడా వేసుకొని ఇంకొకసారి ఫ్రై చేసుకుందాము. మీ దగ్గర ఎండుమిర్చి లేకపోతే ఎండు కారాన్నైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేలాగా చూసుకుందాము. స్పూన్లు ఎండు కొబ్బరి పొడిని కానీ ఎండు కొబ్బరిని కానీ కూడా వేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మనం ఈ టేస్ట్లన్నీ బ్యాలెన్స్ చేసే చింతపండుని ఒక రెండు రెమ్మలు వేసుకుందామండి. చింతపండు వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసి ఎండు కొబ్బరి ఫ్లేవర్ బయటకు వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక వీటన్నిటిని చల్లారేలాగా చూసుకుందాము. చల్లారాక మొత్తాన్ని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. ఈ పొడి ఇడ్లీ దోశల మీద వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుందండి. మిమ్మల్ని చట్నీ కూడా అడగరు. ఇప్పుడు దీని మొత్తానికి సరిపడా ఉప్పుని కూడా వేసుకుందాము. ఒక అర స్పూన్ కళ్ళుప్పుని వేసుకొని ఈ మొత్తాన్ని మనం మెత్తగా పౌడర్ లాగా తయారు చేసేసుకుందాము. చూసారా, మనకి మెత్తగా పొడిలాగా తయారైపోయింది. దీన్ని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి easy గా నెల రోజుల పాటు స్టోర్ ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా వీడియోస్ అన్నిటినీ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, యాక్టివేట్ చేస్తే నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్ని మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.